హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh vlogs అండి. ఈ vlog Monday evening vlog. First Gagan వచ్చాక వాడిని రెడీ చేసేసి ట్యూషన్కి అయితే పంపించేసాము. ఇంకా వాడు వెళ్ళిన తర్వాత నా రొటీన్ ఇలా ఉంటుందండి. ఫస్ట్ అయితే లంచ్ బ్యాగ్లోని బాక్స్ అది తీసేసి వాడు తిన్నాడా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని, అండ్ అలానే స్పూన్ కర్చీఫ్ తెచ్చాడా లేదా కూడా చూస్తాను. సో ఈ బ్యాగ్ వచ్చేసి మొన్న దివాళీకి మా వాళ్ళకి ఇచ్చారనమాట. మార్వాడీస్ ఉంటారు కదా, సో మేము రెగ్యులర్గా వాళ్ళ దగ్గర ఐటమ్స్ అయితే తీసుకొస్తాం కదా, వాళ్ళైతే బ్యాగ్స్ అయితే ఇచ్చారు అండ్ స్వీట్స్ కూడా ఇస్తారు దివాళీకి. సో ఈసారి లంచ్ బ్యాగ్ అయితే ఇచ్చారనమాట. బాగుందండి బ్యాగ్ అనేది, గగన్కి యూజ్ అవుతుంది. అండ్ అలానే ఆ తర్వాత ఇంట్లో అయితే క్లీన్ చేయాల్సి ఉంటుంది. ఈవినింగ్ దీపం పెట్టాలి కదా, సో అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే కనుక మార్నింగ్ ఎలానో మాప్ పెడతాను కదా అని ఈవినింగ్ అయితే తుడిచేసి ఇంకా స్నానం చేసేసుకొని దీపం అయితే పెడతాను అనమాట. ఫస్ట్ అయితే ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నానండి. వేడి నీళ్ళు అయితే పెట్టుకుంటున్నాను. చలి ఎక్కువ ఉంది, బాగా ఉంది. మా స్వామి మాలేసిన ఒక 10 డేస్ వరకు అయితే కనుక నేనైతే నార్మల్ వాటర్తోనే చేశాను. ఆ తర్వాత కళ్ళు అలానే ఏంటంటే చెవి దగ్గర నుంచి బాగా చల్లనీళ్ళ వల్ల రోజు 2 పూటలు చేయడం వల్ల నొప్పి వచ్చేయడం వల్ల ఇంకా వేడి నీళ్ళు చేస్తున్నాను. ఇక్కడ ఈ బ్యాగ్ అండ్ అలానే రేషన్ ఎందుకు చూపిస్తున్నాను అంటే ప్రజెంట్ స్వామి మాలలో ఉన్నారు కదా, పీరియడ్ టైం అనమాట. సో బట్టలు అండ్ అలానే కొంచెం గ్రోసరీ అనేది ఓ డబ్బాలో తీసి పక్కన పెట్టాను. సో ఒకవేళ పీరియడ్ అయితే బయటే ఉండిపోవచ్చు కదా అని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవచ్చు. కాకపోతే అమ్మ వాళ్ళ ఇల్లు నాకు కొద్దిగా లాంగ్ అనమాట. మార్నింగ్ గగన్ రెడీ చేసి ఇక్కడ స్కూల్ దగ్గర తీసుకొచ్చేసరికి లేట్ అయిపోతుంది. అండ్ అక్కడికి వెళ్ళినా కూడా అమ్మ బయటే ఉంచుతారు. సో అమ్మ మళ్ళీ మా కింద చేయాల్సి ఉంటుంది అనమాట. తను కూడా వర్క్కి వెళ్ళిపోతుంది కదండి, అవ్వదు. అండ్ అలానే రీసెంట్గా అమ్మకి కన్ను అయితే కొంచెం బాగాలేదనమాట. తనకి కుక్క కొడుసు అంటారు కదా, అదైతే కంట్లోకి వెళ్ళిపోయింది. అదైతే స్మెల్ వచ్చేసింది, ఇంకా తగ్గలేదు. రెగ్యులర్గా చెకప్కి అయితే వెళ్తుంది, త్వరగా తగ్గిపోతే బాగుండు. అండ్ అలానే పువ్వు వేసింది అన్నారు, ఆపరేషన్ చేయాలి అన్నారనమాట. సో లేజర్ కాబట్టి చేయించుకుంటాను అంది అమ్మ అయితే కనుక. ఇంక ఇల్లు అయితే ఊడ్చేసి ఆ తర్వాత బయట కూడా క్లీన్ చేసేసుకొని ఇంక రెడీ అయిపోయాను. స్నానం చేసి రెడీ అయిపోయి దీపం అయితే పెట్టుకుంటున్నాను. దీపం అదంతా పెట్టుకొని వెళ్ళేసరికి 6:30 అలా అయిపోతుందండి. అప్పుడు మా స్వామి రెడీ అయిపోయి ఇంకా పూజకైతే వెళ్తారనమాట. సో అందుకనే నేను ముందు రెడీ అయిపోయి దీపం పెట్టుకొని వెళ్తాను. ఎందుకంటే షాప్ దగ్గరికి వెళ్ళాలంటే మళ్ళీ మధ్యలో రావాల్సి ఉంటుంది కదా, అందుకని చెప్పి. అండ్ అలానే వీలైతే గిన్నెలో రైస్ పట్టుకొని వెళ్ళిపోతాను అనమాట నైట్కి. గగన్ వచ్చిన తర్వాత ట్యూషన్ నుంచి అక్కడ వాడికి తినిపించేయటానికి, లేదు అంటే మధ్యలో మళ్ళీ వస్తానండి, దగ్గరే కదా. ఇంకా అంకుల్ వాళ్ళకి, పక్కన ఉన్న అంకుల్ వాళ్ళకి షాప్ చూడమని చెప్పేసి ఒకసారి వచ్చి రైస్ అనేది పట్టుకొని వెళ్ళిపోతాను. వాడికి షాప్ దగ్గరే తినిపించేస్తాను. ఇంకా స్వామి ఉండారు కాబట్టి 9:30 వరకు ఉంటామండి. ఆ తర్వాత షాప్ అయితే క్లోజ్ చేస్తాను అనమాట.
సో ఇలా డైలీ రొటీన్ అయితే అవుతుందండి నాకు. ఇంకా ఇంట్లో దీపం పెట్టేసి తులసమ్మ దగ్గర కూడా దీపం పెడుతున్నాను. అండ్ అలానే షాప్ దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే మార్నింగ్ అంతా కూడా మా స్వామి ఉంటున్నారు, ఈవినింగ్ అయితే నేను ఉంటానండి. అండ్ అలానే ఎవరైనా కస్టమర్ కాల్ చేశారనుకోండి, వాళ్ళకి ఏంటంటే ఏవైనా మొబైల్స్ డెలివరీ ఇవ్వాల్సి ఉంటే ఇస్తాను. అండ్ గ్లాసెస్ అవి వేయాలంటే వేస్తాను అనమాట. ఈ రిమోట్ ఏంటంటే ఇప్పుడు మనమే ఫిట్ చేసుకోవాలి. మార్నింగ్ నాన్నబాబుని టీవీ ఆపరా అంటే ఆపలేదని చెప్పి కొంచెం కోపం వచ్చి రిమోట్ ఇసిరేసాను అనమాట. సో అది నేనే మళ్ళీ బిగించుకున్నాను, బాగానే వర్క్ అయ్యింది. అండ్ అలానే స్వామి వెళ్ళిపోయిన తర్వాత ఫస్ట్ ఎక్కడ ఉన్నవే అక్కడ సర్దుతున్నాను అనమాట. తను ఏంటంటే రిపేర్ చేసేసి కొన్ని కొన్ని పక్క పక్కన వదిలేస్తారు. సో మనం ఎక్కడ ఏవి పెట్టాలనేది చూసి అవి పెట్టేసుకుంటాం అనమాట. మెయిన్ గ్లాసెస్ కోసం అని చెప్పి టేబుల్ మొన్న క్లీన్ చేశాను కదా, దాని మీదవి ఫస్ట్ నీట్గా చేసేసాను. తర్వాత చార్జెస్ అవి ఐటమ్స్ ఎక్కడైనా కంగాలుగా ఉంటే కనుక అవి సర్దేస్తున్నాను. సో ఈ ఐటమ్ ఇక్కడ ఉంది అనగానే కస్టమర్ రాగానే టక్కున తీసి ఇవ్వడానికి అవుతుంది అనమాట. అందుకని అలానే ఇంకా టేబుల్ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇలా కొంచెం నీట్గా ఉందనుకోండి బాగుంటుంది. ఎందుకంటే కొంతమంది చిన్నపిల్లలు వస్తారు కదా, అలానే పెద్దవాళ్ళు కూడానండి ఐటమ్ వాళ్ళకి అవసరం అవుద్దో లేదో అని చూడరు, కిలకతా ఉంటారు అనమాట. సిమ్ ట్రేలు ఇరిపేయడము, ఏంటంటే స్క్రూలతో ఆడడము ఇలాంటివి చేస్తుంటారు. మొబైల్కి బ్యాక్ సైడ్ ప్లేట్ లాగా వస్తుంది కదా ఇప్పుడు, దాంతో పట్టుకొని ఇరిపినట్టుగా ఆడడం ఇలాంటివి చేస్తారనమాట. సో అందుకని ఇంకా టేబుల్ పైన ఏమీ ఉంచకుండా మొత్తం తీసేస్తున్నాము. ఇంక ఈలోగా గగన్ వాళ్ళ పెద్ద డాడీ అయితే తీసుకొచ్చేసాడు. వాడికి వాళ్ళ అత్త వాళ్ళ అంటే పక్కన అన్నయ్య వాళ్ళ పాపది బర్త్డే అయితే వాళ్ళు ఇచ్చారనమాట స్వీట్స్. సో అందుకని చెప్పి వాడికి మట్టుకు ఓన్లీ డ్రింక్ ఉంచి రిమైనింగ్ అన్నీ ఇచ్చేసాను. ఎందుకంటే బిస్కెట్స్ చాక్లెట్స్ తిన్నా కూడా వాడికి హెల్త్ బాగోట్లేదు, దగ్గు వచ్చేస్తుంది అనమాట. అండ్ అలానే ఈరోజు అయితే కనుక మా స్వామి దగ్గర మొబైల్ రిపేరింగ్ ఒక అమ్మాయి నేర్చుకుందండి. తనైతే నాకు శారీ అలానే 100 రూపీస్ అయితే ఇచ్చిందనమాట. మా వారికి గురుదక్షిణ అనుకోండి. సో అలా ఇచ్చారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం మేము. తను షాప్ పెడతామనుకున్నారు, బట్ కొన్ని రీజన్స్ వల్ల షాప్ అయితే పెట్టలేదు. ఆడవాళ్ళని కూడా కొద్దిగా ఎంకరేజ్ చేస్తే ఏదో ఒకటి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు. అలానే ఇంటికి కూడా ఫైనాన్షియల్గా సపోర్ట్ ఉంటుంది కదా ఎలాంటి సిచ్యువేషన్ అయినా కూడా. ఇంక మేమైతే కనుక 9:30 అయిపోతుంది కదా అని చెప్పి లైట్స్ అవి తీసేసి షాప్ అయితే క్లోజ్ చేసేస్తున్నాము. మళ్ళీ నా ఇంటికి వెళ్ళి కొంచెం వర్క్ ఉంటుంది కదా, అది చేసుకొని మార్నింగ్ త్వరగా లేవాలని. సో ఇదేంటి ఈరోజు బ్లాగ్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.